నమస్కారం మొన్ననే తుకుతో కొడగొట్టిన మళ్ళీ ఎందుకు వచ్చింది నాకు మీరు మూడో స్థానం ఇచ్చిన మా పాల్కొండ మూడో స్థానం బాగా తక్కేసి రోడ్లు మరి ఇప్పుడు దయచూస్తా లేదా రెండు రోజుల కింద వచ్చినా మళ్ళీ గో లక్షణ మీ ఊరికి ఇప్పుడు నేను పోటీ చేస్తలే నేను చేస్తలే అయినా మీ దగ్గరికి ఎందుకు వచ్చినా దాన్ని చెప్తా అర్థం ప్రభుత్వం ఓళ్ళదు ఉన్నది కాంగ్రెస్ ఉన్నది పండ్ ఓళ్ళతోనైత కాంగ్రెస్తోనైతే ఇప్పుడు నేను ఓడిపోయిన ఓడిపోయినా తప్పించుకోవాలా తప్పించుకోవద్దు తప్పించుకున్నా తప్పించుకుంటూ కానీ తప్పించుకోవద్దు అనుకున్నా తెల్లారి మీ బాల్కొండకి ఏదైనా పని వస్తుంది నేను ముఖ్యమంత్రి పోవాలా ఆయన ఏమంటాడు నువ్వు ఓడిపోయినావు కదా అంటాడు నేనంటా నేను ఓడిపోయినా సార్ మా జీవన్ రెడ్డి సార్ని గెలిపించు బాల్కొండలు కట్టి ఓట్లేసిండ్రు అని బలమీరు నాకు ముఖ్యమంత్రి గారికి చెప్పాలి అందుకు మీ దగ్గరికి వచ్చిన నన్ను బలవంతుని తయారీ ఏంటని అడుగుతున్నాం మీ అందరినీ నేనైతే పోటీ చేస్తలే కదా అమ్మా నోరు కూర్చునేది మాట్లాడు మాట్లాడు రోజు పది పది ఊర్లు మాట్లాడుతున్నాం ఓడిపోయినా బాధ్యతలు ఉన్నా నన్ను బలవంతుని ఏమైనా చేస్తారా చేయరా మీరు మొన్న కూడా మనం ఓడిపోవద్దు ప్రతి ఓడిపోయినాం ఎందుకు ఓడిపోయినాం కాంగ్రెస్ వస్తే పిన్షన్ సిలిండర్ ఇయని పదిహేను చేసిండు కాంగ్రెస్ వస్తే పిన్షన్ ఇయ్యూ కరెంట్ ఇయర్ అని పది దాని కాంగ్రెస్ వచ్చింది ఇరవై నాలుగు గంటలు కరెంట్ వస్తుంది పింఛన్ వస్తుంది మీ ఇళ్ళలో కూడా ఉచితంగా కరెంట్ వస్తుంది వస్తుందా లేదమ్మా కాంగ్రెస్ పార్టీకి ఓటు వాళ్ళు ఓటేసిన వాళ్ళ వల్ల బోనస్ కూడా వచ్చింది మీకు నేను ఓడిపోవచ్చు కానీ రాష్ట్రంలో అధికారంలో వచ్చింది దాని ఫలితాలు మనం అనుభవిస్తున్నాం ఇవాళ ఐదు నెలలు అయితే మేము అధికారంలోకి వచ్చింది రెండు నెలలు ఎలక్షన్ అనే పోతున్నాయి మూడు నెలలు మాకు దొరికింది మూడు నెలల మేము వంద రోజుల చేస్తామని మా ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు కానీ మేము ప్రభుత్వంలో కష్టం ఉన్నప్పుడు మూడు లక్షల కోట్లే అప్పు ఉందని చెప్పారు మూడు లక్షల కోట్ల పోయి పుస్తకాలు తెలిసే వరకులా ఏడు లక్షల కోట్లు అప్పు ఉన్నది ఇలా లెక్క అంతా కింద మీరు అయిపోయింది అయినా మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ధైర్యంగా అన్నిచ్చుడే అంటున్నాడు పంద్రా ఆగస్టు రుణమాఫీ అవుతుంది రుణమాఫీ రైతులకైతుంది మరి భూమి లేనటువంటి పేదలు ఎందరో మంది ఉన్నారు మాకేం లేదని ఆలోచనతో ఉన్నారు ఆ రోజు ఎలక్షన్లు అప్పుడు చెప్పినాం ఏం చెప్పినాం భూమి లేని వాళ్ళకు కూడా సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పినాం ఇప్పటికి చెప్తున్నాం పంద్రా ఆగస్టు తర్వాత రుణమాఫీ అయిన తర్వాత భూమి లేని పేదలకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ అని అందరూ కూడా చెప్తున్నాం రెండు వేల పింఛన్ ఇయర్ పింఛన్ కూడా ఇస్తాం ఆడబిడ్లకు మా ఆలోచించం పట్టం రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేసేది కానీ ఇవన్నీ కూడా మెల్లమెల్లంగా తాత్పరం అవుతాయి అటు పదిహేడు ఉన్నాడు బిఎఫ్ కారెక్ట్ చేయలేడు మేము అచ్చి మూడు నెలలు కాదు మా మీద ఊర్ల డ్రామా వేసుకుంటే తిరుగుతున్నా అటు చేస్తలేదని చెప్పాలి అన్న అమ్మ వంద రోజులు ఇస్తాను మేము ఎందుకు చేయలేమో చెప్తున్నాం ఎందుకు ఆలస్యం అవుతుందో చెప్తున్నాం చెప్పాలి మేము కూడా అట్లా కొద్ది అయినా తప్పించుకోమి ఇష్టం వాళ్ళు అన్ని లక్షల కోట్లు వేసి అప్పు వేసి తిని మొన్న ఎట్ట ఖర్చు పెట్టరు మీరు చూపి అవి ఎక్కడికి ఎలక్షన్ వంద కోట్ల ఎలక్షన్ ఖర్చు పెడతారు కానీ మీరంతా జోకిచ్చిర్రా జోకిచ్చా జోకిచ్చు మీ కడత కొట్టిర్రా ఎందుకు కొట్టలేదు పదేళ్లకు నుంచి కడత కొట్టిరు ఇప్పుడు ఎందుకు కొట్టలేరు కాంగ్రెస్ ఏం చెప్పినాం కడత కొడతా ఖాళీగా కొడతామని చెప్పిన కొడుకన్నా అదే ఆఫీసర్లు అదే సొసైటీ చైర్మన్ ప్రభుత్వం చేంజ్ అయింది కనుక మార్పు వచ్చింది ఒక్కుంట్రా లేదమ్మా మీకు ఎకరానికి మూడు వేల రూపాయలు దోపిడీ చేసింది మీ ఇంటి లక్ష రూపాయల అడ్డ పైసలు వచ్చే ఉంటే తొంభై నాలుగు తొంభై ఐదు వేలు పంపిస్తుంది ఇలా కాంగ్రెస్ పార్టీ లక్ష రూపాయలు వచ్చాడు లక్ష రూపాయలు మీటికి పంపించింది గుర్తిస్తుందా లేదా దీన్ని ఏమమ్మా పైసలు వారానికి ఇంత ముందు ప్రభుత్వం ఉద్యోగస్తులకు జీతం వేయకపోతున్నాయి ఫస్ట్ రోజు మీ కొడుకులు పిల్లలు ఉద్యోగులు ఉంటారు కదా మా టీచర్లు సార్లు పైలే తారీఖు జీతాలు వస్తున్నాయి మీ ఉపాధి మీ పైసలు కూడా లేట్ ఇప్పుడు తొందర వస్తున్నాయి అట్ల పైసలు తొందర వస్తున్నాయి ఇదంతా ఎట్లా సాధ్యమవుతున్నది కాంగ్రెస్ పార్టీ ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తున్నదంతా సాధ్యమవుతున్నది మనింత కదా మనం గల గీతం రాగానే ఫస్ట్ బిల్ కట్టాలా కిరణ్ దుకాణం కట్టాలని రాసుకుంటాం కదా అట్లా జరుగుతున్నారు ప్లాన్ కొన్ని కుదురుకున్నందుకు సంసారం కుదురుకున్నందుకు సమయం పడుతుంది సమయం ఏమిటి మనం నమ్ముటని అడిగినందుకు ప్రకర్షణ వాడు రుణమాఫీ అని తిరుగుతున్నాడు కారు కొడతా రుణమాఫీ చేస్తాడా చేయలేదు చేయలే కదమ్మా అమ్మా చేయలేదు మీరందరూ ఏం చెప్తున్నారు అంటే మళ్ళా ఆగం కాకుర్రి మొన్న పువ్వుకే లోలు పోటీ చేసిద్దురు అన్నపూర్ణమ్మ పోటీ చేసి మీరు అందరికీ పువ్వు కేసీదురు మిమ్మల్ని తప్పు పట్టించి వేసేదు మరి ఓట్లు ఇప్పించుకున్నామే ఓడిపోయింది నా లెక్క ఒక్కరోజనా మీ ఊరికి వచ్చిందా ఇందుల పాట చెప్పుకుంటారు మీ ఊర్ అన్మన్ ర్యాలీ అయితే రాలే నేను నచ్చిన హనుమాన్ నేను నేనొచ్చిన శ్రీనిారావుకి నేను వచ్చిన అంటే ఓడినప్పుడే ఇది గుర్తుకొస్తుందా మీరు ఆలోచించుకుమ్మా నేనత్తా మే నల్లు బాగోతో మాడి మన ఓడగొట్టుకుపోయింది ఇప్పటికే నేను కుంభములే ఓడిపోయింది నేను కానీ ప్రభుత్వం వచ్చింది నేను నాలెడ్జ్ కాకుండా బయటకు వచ్చినా మీ అందరికి ఏ పండుగ చేసి పెడతానని చెప్తున్నా కానీ నేను భరోజు ఏమని అడుగుతున్నా మీరు ఓట్లు విరాలు చేసి పని నాకు అడిగితే కొద్దిగా నారా దేశం గాజి కట్టేసి ఆవు పాల్స్ రావు కదా మీరు మొన్నంటే అయిపోయింది పోయిన పరే పోకడిస్తా అని నేను చెప్తలే ఇప్పుడు పోయే చెప్తున్నా ముందున్న చెప్తున్నా మమ్మల్ని దయచేసి కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తుంది నా ముఖం మీద తెల్లైంది హైదరాబాద్ నేనే కాంట్రాక్ట్లు కమిషన్లు కడతలు కొట్టేది లేదు ఈ దొంగ పని చేసేది లేదు దొంగ పని మేము కూడా దుకాణం చాలు చెప్తున్నాం ఇప్పటికీ మీకు ఏ పని మంచిదో అది చేసి పెట్టే బాధ్యత నాది ఓడిపోయినప్పటికీ కూడా మీ ఊర్లో గుండా గుండానికి తగ్గించినాం పిల్లలు గంజాయి పారిన వాడి పాడైకున్నారు వాళ్ళని కూడా కాపాడుకున్నాం తగ్గిందా లేదా మా గంజాయి తగ్గినట్టు కనిపిస్తుందా ఇంకా లోపలేమని చెప్తున్నాం మొన్న కూడా ఏ స్థాయికి చెప్పిన ముగ్గురు రౌడీ సీటర్ అటు వాళ్ళ ఇంకో అయితే రౌడీ సీట్ తెరుతున్నారు తెరుగుంటున్నారు అన్నాం ఓడన కొట్టాలంటే భయపడాల అయితేనే అందరు సుఖంగా బతుకుతాం ఏమమ్మా కొట్టనుకుంటే అందరికీ బాధనే మా మావోడు మా కుట్టము మా పాలం ఒకటైతాం అక్కడ చుట్టాలు అక్కడ పాలు వాళ్ళు ఈ పంచాయతీలు అయితే ఈ ఓడ తీసే ఏమమ్మా ఈ గుండా దాన్ని రౌడీదని బంద్ చేయమని చెప్తున్నాం గంజాయి లోపడేస్తున్నాం మేము పని చేస్తున్నాం పని చేస్తున్న మీ బలవంతుడు ఏమని అడుగుతున్నాం ఏమమ్మా అర్థమైందా వీళ్ళు ఉపాధి మీకు కూర్చున్నారు మీకు ఈ పథకం మూలు పెట్టిండ్రు కాంగ్రెస్ పార్టీ పెట్టింది పదిహేడు పదిహేడు ఏళ్ళ కింద పెట్టింది ఈ కింద కైకిలు వస్తున్నావు మీకు గదే కైకి వస్తున్నది మరి మీ పప్పులు ఉప్పులు సబ్బులు నూనె ధరకు అంతే ఉన్నదా పెరిగింది కదా ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది వచ్చిన తర్వాత మీ కూలీని మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు చేస్తారని చెప్పింది అందరికీ కొద్ది అమ్మలారా జాగ్రత్తగా ఊగుర్తు కోటేస్తే ఇబ్బంది ఏమైతే మీరు ఆలోచించుకోండి మమ్మల్ని నారాజ్ చేసిన వాళ్ళు అవుతారు మేము మనసులో పెట్టుకోకుండా కొద్దిగా బాధ అనిపిస్తుంది మీకు తెల మీకు బస్ స్టాండ్కి వెళ్ళి ఈ దాకా దుమ్ము కనిపించకుండా రోడ్ చేస్తా అని చెప్పిన బస్ స్టాండ్కి వెళ్ళి మీ ఊర్లో ఇక్కడ నడింగ్ కలి బస్ ఆరుగురికి వెళ్ళి ఇదంతా చేపిస్తా ఎలక్షన్ అయినాక నేను తిరిగి చూసినా ఇదంతా ఏ పనైనా నేను చేపిస్తా మాముల దగ్గర కొని పని చేయించుకోండి వీళ్ళు మీకు పని చేస్తలేరు పంచాయతీ వ్యక్తులు అంటే నా దగ్గర నేను చేయించుకోండి ముదైనా మీరు దయించి పెద్దలు జీవన్ రెడ్డి కానీ గెలిపించారు కింద అరవింద్ గెలిపించినాం ఎన్నిసార్లు వచ్చింది మీ ఊరికమ్మా పోయిన ఏడాది అదే ఏంటి హనుమాన్ చేస్తూ ఖర్చు ఎందుకు ఖచ్చిండు తెలుసా ఎన్ని అంటుండటం మనం మొక్క దగ్గర పడిపోతాం మనం వచ్చింది కానీ భక్తితో రాలేదు మన ఈ ఏడాది రాలేడు ఈ ఏడాది రాలేడు ఎమ్మెల్యే ఓడిపోయినామే పట్టట్లేదు ఎంపీ గెలిచి ఆయన బతకలేడు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నన్ను బలపరచుర్రు జీవో రెండు సార్లు గెలిస్తే నేను గెలిచినట్టే నేను గెలిస్తే మా ఊళ్ళు గెలిస్తే మా ఊళ్ళు గెలిస్తే మీరంతా గెలిచినట్టు సార్ చాలా మట్ డెబ్బై నాలుగేళ్ల వయసు సార్ది వ్యవసాయదారుడే ఆయనకేం వ్యాపారం లేవు పచ్చలేని నాయకుడు పంతొమ్మిది వందల ఎనభై మూడు నే సార్ మినిస్టర్ అప్పుడు ఎంత ఆస్తుందో మినిస్టర్ గారికి చేయలేదు కదే ఆస్తుంది మరి అటువంటి వ్యక్తిని గెలిపించుకోవాల్సిన అవసరం మీ మీద మా మీద నిజామాబాద్ నియోజకవర్గ ప్రజలపై ఉంది ఆయన గెలుపు ఏదో పాల్గొండకు తెలంగాణకు నిజాంబాద్కే కాదు యావత్ భారతదేశానికే అవసరం ఇప్పటి వరకు మన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ ఎవరైతే ఎంపీ గెలిచిందో ఎవరు కూడా కేంద్ర మంత్రి కాలేదు ఈయన గెలిస్తే కేంద్ర మంత్రి అవకాశం ఉంది వ్యవసాయ శాఖ మంత్రి అయ్యే అవకాశం ఉంది కనుక ఆయనని మీ అందరికి గెలిపించాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నా ఏమమ్మాస్తారా పోయి రావన్న ఇక మీ దయ చెప్పే చెప్పినా మీ ఇష్టం ఇక రైతు రైతు బంధు కూడా ఇప్పుడు ఐదు ఎక్కడా రాలేనా అది కూడా వచ్చేసింది సరే సరే వచ్చేసి రైట్ అమ్మా పోయి రావ পিশ্ৰমিক <laughs> আইতা అది అమ్మా మీరు అడిగిన అడుగా కొన్నా నేను చెప్తున్నా నేను ఇలా చెప్పిపోతే నేను కనిపిస్తా ఇలా కోట కోటేమైతున్నారు హైదరాబాద్కి అన్ని ఓసుకుంటూ వస్తున్నాం హైదరాబాద్కి వెళ్ళి అన్ని ఇస్తాయి ఇప్పుడు ఉన్నది ఆ ముక్కలు కారు ఉన్నది ఆ పోతే అన్ని ఓసుకుంటూ వస్తున్నారు పైకి వెళ్ళి అయిపోతుంది సరే అడిగిన కోటే చేయి కదా చెప్పిన మీరని చెప్పి మంచి గెలించోడు కానీ నేను ఎప్పుడు ఎందుకు చల్లొచ్చినా విక్రో ఇప్పుడు ఎలక్షన్ అయిపోయినా కోడి చల్లొచ్చినా మీరు నాలుగు వస్తాడు నా పర్వ ఓడిపోయాక ఆయన నూట వెయ్యి గ్రామాలు మన నూటికి మూడు సార్లు వచ్చిన మంచి సరే పర్లేదు కాంగ్రెస్ ఏదైనా పని ఒక్క ఓటు బాగా నేను ఎందుకు అడుగుతున్నాయి పని కాదు నేను ముఖ్యమంత్రి ఆయన ఏమంటాడు ఓడిపోయిన నేనక్క నేను ఓడిపోయాను కానీ జీవన రెడ్డి గారికి గెలిపించు పెద్ద మంచి పని చేసేరా నాకు బలం ఏం కుర్చేది బలవంతుడు చేస్తాను నేను పోటీ చేస్తాను మళ్ళీ ఐదు ఐదేళ్లకు ఉండదు కానీ బలవంతులు మొన్న మనం ఓడిపోవద్దు కాంగ్రెస్ గెలిచే కరెంట్ ఏది పెంచే నేను భయపెట్టి ఓటు చేయించుకున్నాను కాంగ్రెస్ గెలిచేది పెన్షన్ ఇస్తుంది కరెంట్ ఇస్తుంది మీ ఇంట్లో గుద్దిగా కరెంట్ వచ్చింది బస్క్రా ఫ్రీ అయింది రావు నెల పోతే పది లక్షలు ఉచిత వైద్యం అందుతుంది సిలిండర్ నాలుగు వందల ఇరవై రూపాయలు కోట పడుతున్నాయి ఇంకా కరెంట్ బిల్ కానీ మొన్న చెప్పి మళ్ళీ ఇప్పుడు చెప్పి రుణమాఫీ సరే ఆయన ప్రజా రుణమాఫీ చేయారట అని చెప్తున్నాం మరి మేము ఆయన కోట మీకు అధికారం ఉన్నది లేదు కదా కదా ముఖ్యమంత్రి అని చెప్పారు ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ చేస్తా అని చెప్పారు మాది ఐదు నెలలు అయింది ఐదు నెలలు రెండు నెలలు ఎలక్షన్ అయింది మూడు నెలలు అయింది మూడు నెలల వజ్రాలు ఏపిస్తామన్నాం ఏపీ ఎదురుగా అంటే ప్రభుత్వం అప్పుడు మూడు లక్షల కోట్లు అప్పని చెప్పింది ఇప్పుడు గుర్తు దగ్గర వర్గాల ఏడు లక్షల కోట్లు అప్పు ఉంది కొద్ది ఎందుకంటే అప్పుడు అయిపోతున్నారు కానీ ఎలక్షన్ అయినాక ఆరు నుంచి తొమ్మిది నెలలు అన్ని కూడా పదేళ్ళు అధికారులు పక్కన అధికారో బీజేపీ కారెడ్డి కూడా ఇవ్వలేదు మాట్లాడుకుంటే తిరుగుతున్నాడు మేము ఈ పిఎఫర్ కార్డు ఇస్తాము రుణమాఫీ ఇస్తాము భూమి పేదలకు పన్నెండు వేలు ఇస్తామని చెప్పినాం మళ్ళీ ఇప్పుడు ఇస్తామని చెప్తున్నాం ఆరు బిల్లలకు రెండు వేల ఇస్తామని చెప్పినాం అది కూడా ఇస్తాం ఇల్లు అలా మీ ఇన్వైర్మెంట్ ఇంట్లో ప్లాంట్ ఇచ్చిన రోడ్లు ఇడ్లు ఈ పదిహేను రెండు సార్లు రోడ్లు ఇచ్చిన మూడు సార్లు మీ సార్లనిచ్చి లాంగ్ ఇప్పటికైనా కానీ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి ఓటే వేస్తారా అందరేంటి అమ్మా చెప్తా అదే అమ్మ మీకు ఇల్లు ఇచ్చినేమో ఏలే వేరే మూడు ఇల్లు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ వేరే అదే అమ్మ ఇం ఇచ్చిందే కదా పదిహేను ఒడి చేయలేడు కదా